ప్రపంచంలో అత్యధిక జనాభా కలిగిన దేశంగా చాలా కాలం పేరు పొందిన చైనా ఇప్పుడు ఒక అనూహ్య సంక్షోభాన్ని ఎదుర్కొంటుంది. జనాభా పెరుగుదల కాదు, జనాభా తగ్గుదలే ఇప్పుడు చైనాకు అతిపెద్ద సమస్యగా మారింది. ఇది కేవలం సంఖ్యల సమస్య కాదు, చైనా ఆర్థిక వ్యవస్థ, సామాజిక నిర్మాణం, భవిష్యత్ శక్తిపై తీవ్ర ప్రభావం చూపే అంశం. ఈ సంక్షోభానికి ప్రధాన కారణం చైనా అమలు చేసిన ఒకే సంతానం విధానం, One Child Policy. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో జనాభాను నియంత్రణ కోసం ఈ విధానాన్ని తీసుకొచ్చారు అప్పుడు పాలకులు. ఆ సమయంలో ఇది అనవసర అవసరంగా కనిపించిన దీర్ఘకాలంలో ఇది తీవ్రమైన దుష్పరిణామాలను తెచ్చిపెట్టింది. కోట్లాది కుటుంబాలు ఒక్క పిల్లలకే పరి ఒక్క పిల్లకే పరిమితం కావాల్సి వచ్చింది. ఈ విధానం వల్ల జనాభా వృద్ధి రేటు తీవ్రంగా తగ్గిపోయింది. అంతేకాకుండా స్త్రీ పురుష నిష్పత్తి అసం అసమతుల్యంగా మారింది. కుమారులకే ప్రాధాన్యత ఇచ్చే సంస్కృతి కారణంగా ఆడపిల్లల సంఖ్య తగ్గిపోయింది. ఇది ఇప్పుడు వివాహ వ్యవస్థపై ఇది వివాహ వ్యవస్థపై కూడా తీవ్ర ప్రభావం చూపుతుంది. కోట్ల మంది యువకులకు వివాహం చేసుకునే అవకాశం లేకుండా పోతుంది. ఇటీవల సంవత్సరాల్లో చైనా చైనా జనాభా అధికారికంగా తగ్గడం ప్రారంభమైంది. పట్టుబడి పుట్టు పుట్టుబడి రేటు, బర్త్ రేట్ చరిత్రలో ఎన్నడూ లేని స్థాయికి పడిపోయింది. నగరాల్లో జీవన వ్యయం పెరగడం, ఉద్యోగ ఒత్తిడి, గృహ వ్యయాలు యువత పిల్లలను కనాలనే ఆలోచన నుంచి దూరం చేస్తున్నాయి. ప్రభుత్వం అనేక ప్రోత్సాహాలు ఇచ్చినా పెద్దగా ఫలితం కనిపించడం లేదు. చైనాలోని యువత పిల్లలను కనేందుకు ఆసక్తి చూపడం లేదని ఒక సర్వే వెల్లడించింది. జనాభా వృద్ధా జనాభా వృద్ధాప్యం చైనాకు మరో పెద్ద సవాల్గా మారింది. యువ జనాభా తగ్గుతూ వృద్ధుల సంఖ్య వేగంగా పెరుగుతుంది. దీనివల్ల పనిచేసే జనాభా తగ్గిపోతుంది. ఒకప్పుడు చైనా ప్రపంచానికి ఫ్యాక్టరీగా నిలిచినప్పటికీ ఇప్పుడు కార్మికుల కొరత కనిపిస్తుంది. ఇది ఉత్పత్తి ఖర్చులను పెంచుతుంది. ఈ పరిస్థితి చైనా ఆర్థిక వ్యవస్థపై తీవ్ర ప్రభావం చూపిస్తుంది. పెన్షన్లు, ఆరోగ్య సంరక్షణపై ప్రభుత్వం ఖర్చు పెరుగుతుంది. అదే సమయంలో ట్యాక్స్ చెల్లించే యువ జనాభా భారీగా తగ్గిపోతుంది. దీనివలన ప్రభుత్వంపై ఆర్థిక భారం పెరుగుతుంది. దీర్ఘకాలంలో ఇది ఆర్థిక వృద్ధిని మంద మరింత మందగించవచ్చని నిపుణులు చెప్తున్నారు. చైనా ప్రభుత్వం ఈ సమస్యను గుర్తించే విధానాలను మార్చింది. ఒకే సంతానం విధానాన్ని తొలగించి ఇద్దరు పిల్లలు తర్వాత ముగ్గురు పిల్లలను అనుమతించే విధానాన్ని తీసుకొచ్చింది చైనా ప్రభుత్వం. కానీ సమాజంలో మారిన జీవనశైలి వల్ల యువ దంపతులు ఎక్కువ పిల్లలను కనడానికి ఆసక్తి చూపడం లేదు. విధానం మారినా మనస్తత్వం మారడం లేదు. ఈ సంక్షోభం చైనా సైనిక శక్తిపై కూడా తీవ్ర ప్రభావం చూపే అవకాశం ఉంది. యువ జనాభా తగ్గితే సైన్యంలో చేరేవారి సంఖ్య కూడా తగ్గుతుంది. ఇది భవిష్యత్తులో చైనా భద్రతా వ్యూహాలపై ప్రభావం చూపవచ్చు. ఒకప్పుడు యువశక్తిపై ఆధారపడ్డ దేశం ఇప్పుడు వృద్ధ సమాజంగా చైనా దేశం మారుతుంది. అంతర్జాతీయ స్థాయిలో చూస్తే చైనా జనాభా సంక్షోభం ప్రపంచ ఆర్థిక వ్యవస్థ కూడా ప్రభావం చూపే అవకాశం కనబడుతుంది.
ఉత్పత్తి తగ్గితే సరఫరా గొలుసులు ప్రభావితమవుతాయి. భారత్, వియత్నాం వంటి దేశాలకు ఇది ఒక అవకాశం కూడా కావచ్చు. మొత్తంగా చూస్తే చైనా జనాభా చైనా జనాభా సంక్షోభం ఒక విధాన నిర్ణయం ఎంత దూరం వరకు ప్రభావం చూపుతుందో చూపించే ఒక ఉదాహరణ తీసుకోవచ్చు. ఒకప్పుడు జనాభాను అదుపు అవసరం అనిపించిన చోట ఇప్పుడు జనాభా పెరగ పెరగకపోవడం పెద్ద సమస్యగా మారింది. ఈ సంక్షోభాన్ని చైనా ఎలా ఎదుర్కొంటుందో ప్రపంచం ఆసక్తిగా గమనిస్తోంది. ఇది చైనాకు మాత్రమే కాదు, ఇతర దేశాలకు కూడా ఒక హెచ్చరిక అని మనం చెప్పుకోవచ్చు. జనాభా విధానాలను తీసుకునేటప్పుడు దీర్ఘకాల దీర్ఘకాలిక ప్రభావాలను కూడా ఆలోచించాల్సిన అవసరం ఉందని చైనా అనుభవపూర్వకంగా చెబుతుంది. దీని నుంచి ప్రపంచ దేశాలు ప్రపంచ దేశాలు అనుభవాలు నేర్చుకుంటాయనేసి, దీర్ఘకాలిక నిర్ణయాలు తీసుకునేటప్పుడు భవిష్యత్ గురించి ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటాయనేసి ఆశిద్దాం.